అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. నేను ఆ లండన్లో బతికే కుక్క పేరు నేను చెప్పగలను. కాకపోతే ఏంటంటే కొన్ని కమ్యూనిటీ గైడ్ లైన్స్ ఉంటాయి. వాటిని బేస్ చేసుకొని ఆ నా కొడుకులు కానీ స్ట్రైక్ వేస్తే నా ఛానల్ ఎగిరిపోద్ది, నా గొంతు నొక్కేస్తారు వాళ్ళు. ఇప్పుడిప్పుడే నేను కొంచెం ప్రజలకు దగ్గర అవుతున్నాను కాబట్టి ఆ ఎదవన్నర ఎదవల పేర్లు చెప్పడానికి కొంచెం సంకోచిస్తున్నాను. మీరు కామెంట్ పెట్టండి. వాడెవడో మీసాలు లేకుండా ఏదో డాక్టర్ అంట, లండన్లో బతుకుతుంటాడు, రెడ్డి పేరు తగిలించుకున్నాడు, కొజ్జా నా కొడుకు. వాడు ఒక అమ్మకి అబ్బకి నీతికి జాతికి పుట్టినోడైతే రాజకీయం చేయదలుచుకుంటే ఆంధ్రాలోకి వచ్చి అందరి మధ్య కూర్చొని రాజకీయం చేస్తాడు ధైర్యంగా నాలాగా. ఈ నికృష్టుడు ఏం చేస్తాడంటే జగన్ సంకనాకతో లండన్లో కూర్చొని ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి మాట్లాడతాడు. నిన్న పవన్ కళ్యాణ్ గురించి, జన సైనికుల గురించి ఒక వీడియో పెడతాడు వాడు. నీ బతుక్కి నీదొక నిజంగా చెప్పాలి అంటే నేను నెల్లూరు జిల్లాలో ఒక మారుమూల మండల కేంద్రంలో పుట్టా. నేను కూడా వాళ్ళు మాట్లాడే భాష కానీ మాట్లాడితే ఈరోజు రాత్రికే ఉరేసుకొని చచ్చిపోతారు వీళ్ళు. నేను మాట్లాడడానికి ఎంతో కంట్రోల్ చేసుకొని ఎంతో హుందాగా నా తల్లిదండ్రులు నాకు నేర్పించినటువంటి సభ్యత సంస్కారాన్ని దృష్టిలో పెట్టుకొని నేను ఏ పార్టీలకైతే సపోర్ట్ చేస్తున్నానో ఆ పార్టీల గౌరవ ప్రతిష్టలకి అనుగుణంగా వాళ్ళ గౌరవ ప్రతిష్టలకు దెబ్బ తినకుండా మాట్లాడుతున్నాను కాబట్టి ఇది మంచిగా కనిపిస్తుంది. నేను కూడా మీలాగా తెగిస్తే ఎవ్వరు చాలరు. పంచి ప్రభాకర్ కాదు, ఇంకొక పుచ్చునాకుడుకు కాదు, ఇంకొకటి కాదు, చెవుల్లో రక్తం వస్తుంది మీకు. అన్నీ అణుచుకొని గొంతు నొక్కుకొని మాట్లాడుతున్నాం. నిన్న పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి మీరు 5 సంవత్సరాలు కాదండి, ఇంకొక 10 సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండాలి అని అన్నాడు ఆయన. అది పవన్ కళ్యాణ్ గారి గొప్పతనం. ఆయన అనుభవానికి అవకాశం ఇవ్వాలి. చంద్రబాబు నాయుడు గారు ఉంటేనే ఈ రాష్ట్రానికి పెట్టుబడులు వస్తాయి, ఆయన యొక్క అనుభవాన్ని ఉపయోగించుకోవాలి అనేది ఆయన యొక్క గొప్ప మనస్తత్వం కావచ్చు. నిజంగానే ఆయన త్యాగం కూడా చేసి ఉండొచ్చు. ఈ ఎదవ ఏం మాట్లాడతాడంటే ఆ యూకేలో చేరి ఆ బిట్టు పెట్టుకొని ఆయన ముందు ఒక కంప్యూటర్ పెడతాడు, ఆయన బొచ్చులో మానిటర్. పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడారని చెప్పి వినిపించి జన సైనికులంట పిల్లి బిత్రేగాళ్ళంట. ఈ పిల్లి బిత్రేగాళ్ళు రేపు పిఠాపురంలో రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం తెలుగుదేశం పార్టీకి భజన చేయాలి, జెండా కూలీలుగా పనిచేయాలి, లేకపోతే పవన్ కళ్యాణ్ గారి చేతిలో చాలా ఉంటుంది అని మాట్లాడుతున్నాడు వీడు. ఒరే నీచ నికృష్టుడా, ఒక జన సైనికుడు ఎడంకాలి గోటికి కూడా చాలవు నువ్వు, నీ బతుకు. నువ్వు భయపడి లండన్లో తలదాచుకుంటున్నావు, అక్కడ బాత్రూమ్లు గడుగుతా బతుకుతున్నావు, నీ బతుకు. ఈరోజు జన సైనికులు రాష్ట్ర భవిష్యత్తు కోసం, ప్రజల అభ్యున్నతి కోసం అహర్నిశలు కష్టపడి ఈరోజు అధికారంలోకి తెచ్చుకోగలిగారు వాళ్ళ పార్టీని. నీ యొక్క నీచ నికృష్టమైన బతుకు ఎలాంటిదో చెప్పనా? 175కు 175 అని చెప్పి మీ వాళ్ళు మొత్తం తొడలు కొట్టారు. చివరాఖరికి మీకు సాధించుకున్నది తెచ్చుకున్నది 11 స్థానాలు. సిగ్గుతో చచ్చిపోవాలరా నువ్వు. 5-6 సంవత్సరాలుగా యూట్యూబ్లో వీడియోలు పెడుతున్నావు. కనీసం నీ మాటని నమ్మిన వాడు, నీ వీడియోలు రెగ్యులర్గా చూసే వాళ్ళల్లో 1% ఓటేసున్న వైఎస్ఆర్సీపీకి కనీసం ఒక 25 స్థానాలు వచ్చిండే. అంటే నీ వీడియోస్ని, నీ వ్యూవర్షిప్ని చూసుకొని నువ్వేదో పెద్ద పోటుగాడివి, నన్నేదో పెద్ద ప్రజలు ఆదరిస్తున్నారని నువ్వేదో గొప్పగా డైలాగులు నొక్కుతున్నావేమో అక్కడ చేరి తోలు తీస్తావు నా కొడక ఇక్కడికి కానీ వచ్చావంటే. ఏదో తప్పించుకొని చట్టానికి న్యాయానికి తప్పించుకొని ఏడో బతుకుతున్నావు, ఈ కొద్దిగా బతుకు బతుకుతున్నావు అంటే కుదరదు ఇక్కడ. నీకు దమ్ము ధైర్యం ఉంటే ఆంధ్రప్రదేశ్కి రా, విజయవాడలో ఉండు, విజయవాడలో ఉండి ఈ రాష్ట్ర రాజకీయాల మీద నీ విశ్లేషణ చేసుకో, ఎవడు కాదనడు. విజయవాడ కాకపోతే నువ్వు ఎక్కడ పుట్టావో కడపలో ఉండు, పోయి నీ జగన్మోహన్ రెడ్డి సంక నాకు, వాడు బాత్రూమ్లు కడుగు, వాడి దిను, వాడు పెట్టింది. ఇదేం బతుకురా నీ, ఇది కొద్దిగా బతుకు, ఎక్కడో బతుకుతున్నావు, నీకెందుకు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు? ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో జన సైనికులను విమర్శించేంత పోటుగాడివా నువ్వు? నువ్వెంత, నీ బతుకెంత? పరాయి దేశానికి అడక్క తినిపోయిన బతుకు నీది. కంట్రోల్ చేసుకుంటున్నావు వర్డ్స్, ప్రతి ఒక్కరు వ్యూవర్స్ అర్థం చేసుకోండి. చాలా పదాలని కంట్రోల్ చేసుకుంటున్నా, ఎందుకంటే నేను అభిమానించే రాజకీయ పార్టీలకి మచ్చ తేకూడదని చెప్పి. వీళ్ళకేముంది, బజార్న పడిపోతారు, నీచ నికృష్టమైన భాష మాట్లాడతారు, ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకి అర్థం కాదు. మీ ఇంట్లో ఆడవాళ్ళు, మీ తల్లిదండ్రులు, నీ బిడ్డలు ఎలా భరిస్తున్నారా మిమ్మల్ని? నిద్ర లేస్తే ఆ జగన్ గాడి సంక నాకపోతే నీ బిడ్డల గురించో, మీ తల్లిదండ్రుల గురించో, మీ కుటుంబం గురించో ఒక్క 5 నిమిషాలు ఆలోచించండి రా, బాగుపడతారు జీవితంలో. ఛీ, మీది ఒక బతికిన వీళ్ళ గురించి మాట్లాడటం కూడా వేస్ట్ అనుకుంటాను. వాళ్ళది ఏదైనా చూస్తే కడుపు మండిపోద్ది.